హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Ambapati sarees. ఈ రోజు అయితే నేను మన గోడంకి తీసుకొచ్చాను. ఎందుకంటే మీకు స్టాక్ ఎలా ఉంటుంది అండ్ సారీస్ ఎలాంటి కలెక్షన్స్ మీరు బల్క్లో ఆర్డర్ చేసుకోవాలనుకుంటే ఒకే ఐటెంలో చాలా ఐటమ్స్ అనేది మనకి మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. అండ్ అంతేకాకుండా మన దగ్గర తెలుసు కదా, ఎక్స్చేంజ్ ఆఫర్ ఉంటుంది, సిఓడి ఆప్షన్ కూడా ఉంటుంది. అండ్ మన దగ్గర వచ్చేసి స్టార్టింగ్ ప్రైస్ 85 రూపీస్ నుండి అనేది అవైలబుల్ ఉంటుంది. అండ్ కలెక్షన్ చూసుకున్నట్టయితే గోడంలో మీకు ఎలాంటి కలెక్షన్స్ ఉంటాయి అవన్నీ కూడా ఈరోజు చూపిస్తున్నాను. అండ్ కలెక్షన్స్ కూడా చూడొచ్చు. మీకు డోలా సిల్క్లో శారీస్ చూడండి, ఎంత సూపర్ కలెక్షన్స్ ఉన్నాయో. మనకి కలర్ ఆప్షన్స్ కూడా 8 కలర్ ఆప్షన్స్ అనేది ఈ విధంగా వచ్చేస్తాయి. అండ్ అదే కాదండి, వీటిలో డిజైన్స్ కూడా చూడండి, మనకి బాందిని ప్యాటర్న్లో విత్ లీవ్ ప్యాటర్న్లో కావచ్చు. స్టాక్ అనేది మనకి ఎంత క్వాంటిటీలో అవైలబుల్ ఉందో మీరు చూసుకోవచ్చు. నెక్స్ట్ అదే కాదండి, మన దగ్గర శారీస్ అయితే చాలా బాగుంటాయి క్వాలిటీలో కూడా. అండ్ అదే విధంగా మనకి కలర్స్ కాంబినేషన్ కావచ్చు, డిజైన్స్ కావచ్చు, చాలా సూపర్గా ఉంటాయి. అండ్ మనకి చూసుకున్నట్టయితే కొంచెం డిఫరెంట్ టైప్ ప్యాటర్న్లో కావాలనుకుంటే ఇది కూడా చూడొచ్చు. మనకి కాటన్ బేస్లో వచ్చేస్తుంది, కొంచెం లినిన్ ఫ్యాబ్రిక్ టైప్లో. అండ్ దాని మీద కూడా మనకి చెక్స్ ప్యాటర్న్ చూడొచ్చు. మొత్తం అంతా సిల్వర్ జరీతో చెక్స్ ప్యాటర్న్ ఉంటుంది, విత్ మనకి సిల్వర్ బోర్డర్ కూడా వచ్చేస్తుంది. కలర్ ఆప్షన్స్ అయితే చాలా సూపర్గా ఉంటాయండి మన దగ్గర. వీటిలో అయితే డిజైన్ చూసుకున్నట్టయితే ఇటు సైడ్ మొత్తం అంతా డిజైన్స్ అనేది అవైలబుల్లో ఉన్నాయి. అండ్ అవే కాకుండా మన దగ్గర వైట్ కలర్ కాంబినేషన్లో శారీస్ కావాలనుకోండి, ఈ విధంగా చూడొచ్చు. వైట్ కలర్ బేస్లో వచ్చేస్తుంది శారీ, విత్ మనకి ప్రింట్ వచ్చేసింది, పాయిల్ ప్రింట్ విత్ మనకి లైన్స్ ప్యాటర్న్లో వచ్చేస్తుంది. విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది, కాంట్రాస్ట్ పళ్ళు వచ్చేస్తుంది. వీటిలో కూడా డిజైన్స్ అనేది చాలా అవైలబుల్ ఉన్నాయి. ఒకటి కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనేది చాలా వెరైటీస్ అనేది అవైలబుల్ ఉంటాయి. అండ్ అవే కాకుండా మన దగ్గర పట్టు శారీ టైప్లో కొంచెం ఫ్యాన్సీ లుక్ శారీస్ కావాలనుకుంటే ఈ విధంగా చూడొచ్చు. మంచి డిజిటల్ ప్రింట్ కాన్సెప్ట్లో వచ్చేస్తాయి శారీస్ చూడొచ్చు, ఎంత బాగున్నాయో. విత్ జరీ లైన్స్తో అయితే చాలా షైనింగ్గా వచ్చేస్తుంది. క్వాంటిటీ కూడా చూడొచ్చు, మనకి ఒకే కలర్లో మీకు 100 పీసెస్ లేదంటే 200 పీసెస్ కావాలనుకున్నా కూడా మీరు స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది. ఏది నచ్చినా మీరు స్క్రీన్ షాట్ చేయండి. స్క్రీన్ షాట్ చేసి మీరు సెండ్ చేసినట్టయితే అన్ని డీటెయిల్స్ వస్తాయి. అండ్ వాటిలో ఫొటోస్ కావాలనుకున్న వీడియో కాల్ అయినా సెలెక్షన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనకి ప్రింటెడ్ శారీస్లో చూడొచ్చు, జార్జెట్ వెయిట్లెస్ శారీస్ చూడొచ్చు. అంటే ఫ్లోరల్ ప్రింట్లో చాలా సూపర్గా ఉన్నాయి శారీస్ అయితే. డిజైన్ అయితే మనకి ఇది చూసుకున్నట్టయితే కలర్ ఆప్షన్ చూడండి, 1 2 3 4 5 6 మనకి 6 కలర్ కాంబినేషన్ ఉంటుంది. ఇవి ఫ్రాక్స్ స్టిచ్ చేసుకున్నా లేదంటే మనకి కొంచెం డిజైనర్ వేర్లో స్టిచ్ చేసుకోవాలనుకున్నా చాలా బాగుంటాయి. నెక్స్ట్ ఈ కలెక్షన్ అంతా చూడొచ్చు. మనకి ప్రింటెడ్ శారీస్లో డైలీ వేర్ శారీస్లో అయితే చాలా వెరైటీస్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఇవే కాదండి, మన దగ్గర ఫ్యాన్సీ వేర్ శారీస్ ఉంటాయి అండ్ డ్రెస్సెస్ ఉంటాయి, కుర్తీస్ కూడా ఉంటాయి. వాటిలో కూడా మరి నేను వేరే వీడియో అనేది చూస్తాను. అండ్ అవే కాకుండా ప్రింటెడ్ శారీస్లో మనకి పాయిల్ ప్రింట్ కాంబినేషన్లో కావాలి అనుకుంటే ఇలాంటి కాంబినేషన్ కూడా ఉంది శారీస్ చూడొచ్చు.
మనకు అనేది చాలా వెరైటీస్ అనేది అవైలబుల్లో ఉంటాయి. స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది కదా, తొందరగా కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే ఇలాంటి కలెక్షన్స్ మాత్రం మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే లెహరియా ప్యాటర్న్లో కావాలనుకోండి ఈ విధంగా ఉంటాయి. వాటికి కూడా చిన్న లేస్ బోర్డర్ వచ్చేసింది చూడొచ్చు. ఈ విధంగా 1 ఇంచ్ బోర్డర్ అనేది మనకి కాన్సెప్ట్ ఇచ్చేసారు. వీటిలో బ్లాక్ లో కూడా చూడండి ఎంత సూపర్ గా ఉన్నాయో కదా శారీస్ అయితే, అస్సలు మిస్ చేసుకోవచ్చు. అండ్ మనకి వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మంచి మంచి కాన్సెప్ట్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు పర్చేస్ చేసుకోవచ్చు. మంచి రీజనబుల్ ప్రైస్ లో ఉంటాయి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.